జనని ఫౌండేషన్ ఆధ్వర్యంలో విస్తృతంగా సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని ఫౌండేషన్ చైర్మన్ బద్దం సుధీర్ తెలిపారు. ప్రత్యేకించి పేద విద్యార్థులకు అండగా ఉండడానికి కృషి చేస్తున్నామని చెప్పారు. తిప్పర్తి మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాల మరియు నూకలవారిగూడెంలోని ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు జనని ఫౌండేషన్ ఆధ్వర్యంలో chairman Baddam Sudheer uniform, shoe, tie, belt, ID కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం విద్యార్థులకు యూనిఫామ్, షూ పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఎంతో మంది పేదలు తమ పిల్లలను ప్రైవేటు పాఠశాలల్లో చదివించే స్తోమత లేక ప్రభుత్వ పాఠశాలల్లో చదివిస్తున్నారని, ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు తాము కూడా ప్రైవేటు పాఠశాలల్లో చదివితే బాగుండు అనే భావన కలగకూడదనే ఉద్దేశంతో తాము వీటిని అందజేస్తున్నామని తెలిపారు. కాంగ్రెస్ జిల్లా అధికార ప్రతినిధి పాషం నరేష్ రెడ్డి మాట్లాడుతూ సామాజిక కార్యక్రమాలతో జనని ఫౌండేషన్ చేస్తున్న కృషిని అభినందించారు. సొంత ఊరిలో విద్య, మౌలిక సౌకర్యాల అభివృద్ధికి యువతతో కలిసి కృషి చేయడం గొప్ప విషయమని అన్నారు. తిప్పర్తిలోని పాఠశాలల అభివృద్ధికి తమ వంతుగా కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయునితో పాటు మాజీ ఎంపీటీసీ పల్లె ఎల్లయ్య, కాంగ్రెస్ నాయకులు గుండు శ్రీను, వంగూరుగిరి, కుక్కల రమేష్ రెడ్డి, లక్ష్మణ్, సైదులు, సురేష్, జావేద్, బన్నీ, విజ్ఞాన్, గౌస్ తదితరులు పాల్గొన్నారు.